మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మనం బయటకు వెళ్ళినప్పుడు అనేక మొక్కలు కనిపిస్తాయి. కానీ అవి రోజూ కనిపిస్తూనే ఉంటాయి కాబట్టి ఇవి కలుపు మొక్కలు, పనికిరాని మొక్కలు అని అందరూ అనుకుంటారు. కానీ మన పూర్వీకులు వాడిన మొక్కలే మనకు ఇండ్ల మధ్యలో దారుల వెంట కనిపిస్తాయని చాలా మందికి తెలియదు. అలాంటి మొక్కల్లో పూర్వం ఆకుకూరగా విరివిగా వాడిన చంచల చెట్టు ఒకటి. ఈ మొక్కను చంచలాకు లేదా చంచల కూర లేదా చంచల చెట్టు అని తెలుగులో సాధారణంగా పిలుస్తారు. దీనిని సంస్కృతంలో అరణ్య లేదా అరణ్య వస్తుక అని అంటారు. చంచల చెట్టు అమరాంతేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం డిగేరా మురికాటా అంటారు. పల్లెటూర్లలో నివసించే పిల్లలు వీటి పుష్పాలలోని మకరందాన్ని నోట్లోకి తీసుకొని పీలుస్తారు. వాటి పుష్పాలలో మకరందం బాగా ఉంటుంది. అందుకే ఈ మొక్కలు కనిపిస్తే పూర్వం పిల్లలు వీటి పుష్పాలను నోట్లో పెట్టుకొని తేనెను పీల్చేవారు. చంచల చెట్టు భారతదేశమంతటా ఒక కలుపు మొక్కగా పెరుగుతుంది. మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఈ మొక్క పుష్కలంగా లభిస్తుంది. ఈ మొక్కలు పొలాల్లో, ఇళ్ల మధ్య, బీడు భూముల్లో ఎక్కడైనా కనిపిస్తాయి. పల్లెటూర్లలో నివసించే వారికి చంచల చెట్టు బాగా తెలుస్తుంది. వారు ఈ మొక్కను ఆకుకూరగా వండుకొని తింటారు. Chanchalaku India, Malaysia, Indonesia, Oman, Saudi Arabia, Madagascar, Kenya, Uganda, సోమాలియాలో బాగా కనిపిస్తాయి. చంచల చెట్టును పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో విరివిగా వాడుతున్నారు. చంచల చెట్టులో మన శరీరానికి అత్యవసరమైన అనేక పోషక విలువలు మెండుగా ఉంటాయి. ఈ చెంచలాకులోని పోషకాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. నిత్యం మన కళ్ళ ముందు కలుపు మొక్కగా పెరిగే ఈ మొక్కలో calcium, iron, phosphorus, potassium, magnesium, zinc, thiamine, ascorbic ఆమ్లం పుష్కలంగా ఉంటాయి. చంచలాకును పూర్వం నుండి మన పెద్దలు ఆకుకూరగా తింటున్నారు. ఎందుకంటే ఇందులో చలువ చేసే గుణం ఉంది. ఇది మన శరీరంలోని వేడిని బయటకు పంపుతుంది. ఇంతకు ముందు మన పెద్దవారు వ్యవసాయంపైనే అధికంగా ఆధారపడి ఉండేవారు. వారు ఎండలో పనిచేయటం వల్ల వారి ఒంట్లో విపరీతమైన వేడి ఉండేది. అలా వేడి చేసినప్పుడు వారు ఈ కూరను ఉడికించుకొని మరియు కూరగా తిని వేడిని తగ్గించుకునేవారు. అంతటి శక్తి ఈ చంచలాకుకు ఉంది. దీనిని కూరగా తింటే జీర్ణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది, మలబద్ధక సమస్యను దూరం చేస్తుంది. ఆయుర్వేదంలో దీని ఆకుల కషాయంతో కిడ్నీలో రాళ్లు కరిగిపోవటానికి ఔషధంగా ఇస్తారు. పుండ్లకు ఈ ఆకుల పేస్ట్ను రాస్తే చీము పట్టకుండా త్వరగా మానేలా చేస్తుంది. కెన్యాలో ఈ ఆకుకూర మంచి ఫేమస్. చెంచలాకును తింటే వారి ఆరోగ్యాన్ని కాపాడుతుందని గట్టిగా నమ్ముతారు. చెంచలాకులో ఐరన్ శాతం ఎక్కువ.
రక్తలేమి సమస్య ఉన్నవారు ఈ ఆకుకూరను తింటుంటే రక్తవృద్ధిని కలిగిస్తుంది. ఎర్ర రక్త కణాల సంఖ్యను పెరిగేలా చేస్తుంది. chanchalaku మూత్రం చక్కగా జారీ అయ్యేలా చేస్తుంది. ఈ మొక్క యొక్క వేర్లతో కాసిన కషాయాన్ని తల్లిపాలు పెరగటానికి బిడ్డ పుట్టిన వెంటనే ఇచ్చేవారని మన పెద్దల ద్వారా తెలుస్తుంది. చంచలాకులో కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలను ఆరోగ్యంగా దృఢంగా ఉండేలా చేస్తుంది. ఇందులో విటమిన్ ఏ శాతం ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఆకుకూరగా తింటుంటే కంటి చూపును పెంచుతుంది. దీన్ని ఈ రోజుల్లో దృష్టిలోపం ఉన్న చిన్నపిల్లలకు తినిపిస్తే చక్కని చూపును ప్రసాదిస్తుంది. వయస్సు పైబడిన వారు ఈ ఆకుకూరను తింటుంటే దృష్టిలోపాలు రాకుండా కంటి చూపును పెంచుతుంది. వీటి ఆకులకు షుగర్ వ్యాధిని నయం చేసే శక్తి కూడా ఉంటుంది. షుగర్ వ్యాధి ఉన్నవారు chanchalaku మొక్కను ఆకుకూరగా తినటం చాలా మంచిది. ఇలాంటి ఫ్రీగా దొరికే మంచి ఆకుకూరను మనం తినటం మానేశాం. దీన్ని ఒక కలుపు మొక్కగా చూస్తూ కనిపిస్తే పీకి పారేస్తున్నాం. ఇలాంటి పోషకాలు ఉన్న ఆకుకూరను తినటం మానబట్టే ఈ రోజుల్లో అంతుచెక్కని రోగాలతో బాధపడుతున్నాం. కాబట్టి ఇన్ని విలువైన పోషకాలు ఉన్న ఈ మొక్కను ఆకుకూరగా తిని ఇందులోని విలువైన పోషకాలను అందరూ పొందాలి. మన శరీరంలో వాత, పిత్త, కఫదోషాలను హరించి శరీరానికి సమత్వం చేకూర్చి ఆయుష్ను పెంచేది అమృతవల్లి. ఇప్పుడు మనం ఆయుర్వేద గ్రంథాలలో రాయబడిన అత్యంత రహస్యాన్ని తెలుసుకుందాం. ఏ రోగం రాకుండా 100 సంవత్సరాలు ఆరోగ్యంగా బ్రతకాలంటే అద్భుత ఔషధం అమృతవల్లి. అది ఎలానో ఆయుర్వేదంలో చెప్పిన విధానం తెలుసుకుందాం. దీనికోసం మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా తిప్పతీగను, గుంటగలగర మొక్కను పెంచుకోండి. ప్రతిరోజు ఒక తిప్పతీగ ఆకురసం, దానిలో సమంగా గుంటగలగర ఆకుల రసం కలిపి దానికి తేనె కలిపి పరగడుపున సేవిస్తుంటే 100 సంవత్సరాలు ఏ వ్యాధి రాకుండా జీవించగలమని ఆయుర్వేద గ్రంథాలు వివరిస్తున్నాయి. ఇక చాలామంది శరీరంలో అధిక వేడితో బాధపడుతుంటారు. అలాంటి వారు తిప్పతీగ ఆకులు మరియు తీగ నుండి తీసిన రసాన్ని 30 ml మోతాదుగా సేవిస్తూ ఉంటే క్రమంగా శరీరంలోని అమిత వేడి హరించి అమిత బలం కలుగుతుంది. అంతేకాదు, ఇలా వైరస్ విజృంభిస్తున్న సమయంలో ఉదయం లేవగానే ఇలా తీసుకుంటే మన ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరిగి వైరస్ మన శరీరాన్ని తాకకుండా ఉంటుంది. ఇక అమృతవల్లి కషాయాన్ని ఉదయం పరగడుపున తాగటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు చేస్తుంది. ఇలా తాగటం వల్ల రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ను సమతుల్యం చేసి షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. ఇలా తరచూ తాగేవారికి భవిష్యత్తులో షుగర్ వ్యాధి ఎప్పటికీ రాదు. ఇలా తాగటం వల్ల రక్తంలో అధిక గ్లూకోజ్ను తగ్గించి ఎంతో ఆరోగ్యాన్ని పంచుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం భారతదేశం, చైనా, అమెరికా సంయుక్త రాష్ట్రాలలో అత్యధికంగా ఈ షుగర్ వ్యాధి ప్రబలి ఉంది. ఈ వ్యాధిని పూర్తిగా తగ్గించే మందులు లేవు. కానీ మన భారతీయ ఆయుర్వేదం ఎంతో గొప్పది.
ఎవరైతే ఈ అమృతవల్లి కషాయం టీని తరచూ తాగుతారో వారికి షుగర్ వ్యాధి క్రమంగా తగ్గి శాశ్వత పరిష్కారం ఏర్పడుతుంది. అంతేకాదు, ఎవరైతే టీకి బదులు ఈ అమృతవల్లి ఆకుల టీని తాగుతారో వారికి జీవితంలో ఎప్పటికీ డయాబెటీస్ రాదు. అంతటి శక్తి అమృతవల్లికి ఉంది. ఇలా అమృతవల్లి కషాయం తాగటం వల్ల మానసిక ఒత్తిడితో బాధపడే వారికి ఒత్తిడిని దూరం చేసి మానసిక ఆహ్లాదాన్ని ఇస్తుంది. బ్రెయిన్కు అందాల్సిన శక్తిని ప్రసాదించి ఉల్లాసంగా చేస్తుంది. అంతేకాదు, నాడీ కణాలకు శక్తిని ఇస్తుంది. బ్రెయిన్ షార్ప్గా పనిచేసేలా చేస్తుంది. అమృతవల్లి కషాయంలో అద్భుత యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి మన శరీరంలో పేరుకుపోయిన విష పదార్థాలను, ఫ్రీ రాడికల్స్ను తొలగించి క్యాన్సర్ లాంటి ప్రాణాంతకర వ్యాధులు రాకుండా చేస్తాయి. సాధారణంగా మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో నియంత్రించబడతాయి. కొన్ని సందర్భాలలో కణాల పెరుగుదలలో నియంత్రణ లేనందువల్ల కణాలు చాలా వేగంగా అస్తవ్యస్తంగా విభజన చెంది కణ సమూహాలను ఏర్పరుస్తాయి. ఈ కణ సమూహాలను ట్యూమర్ అంటారు. అటువంటి కొన్ని ప్రమాదకరమైన వాటిని క్యాన్సర్ అంటారు. కాబట్టి అమృతవల్లి కషాయం తాగటం వల్ల మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో నియంత్రించబడతాయి. జ్వరం వచ్చినప్పుడు అమృతవల్లి కషాయం తాగటం వల్ల తొందరగా కోలుకునేలా ఇందులోని పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ చేస్తాయి. శరీర ఉష్ణోగ్రతలను సమతుల్యం చేసి జ్వరాన్ని త్వరగా తగ్గేలా చేస్తుంది. ఇలా తాగటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ను ఇంప్రూవ్ చేసి రక్తాన్ని శుభ్రపరుస్తుంది. రక్త ప్రవాహంలో ఏవైనా అడ్డంకులు ఉంటే తొలగిస్తుంది. తద్వారా గుండె ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంది. మన శరీరంలో లివర్ ఎంతో ముఖ్యమైంది. అమృతవల్లి కషాయం లివర్ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. లివర్ మన శరీరంలో అతిపెద్ద గ్రంథి. మనం అధికంగా తీసుకునే చక్కెర వల్ల లివర్లో కొవ్వు పేరుకుపోయి అనేక సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి లివర్లో పేరుకుపోయిన కొవ్వును అమృతవల్లి ఆకుల కషాయంలోని పోషకాలు కరిగించి లివర్ ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. కామెర్ల వ్యాధి నయం అవ్వాలంటే అమృతవల్లి కషాయం తాగటం చాలా మంచిది. పచ్చకామెర్లు లేదా జాండీస్ అనేది రక్తంలో బిలిరుబిన్ యొక్క స్థాయి ఎక్కువైనప్పుడు చర్మము, కనుగుడ్లు, మూత్రం పసుపు పచ్చ రంగు తేలటాన్ని పచ్చకామెర్లు అంటారు. ఈ పరిస్థితి వల్ల అన్ని శరీర ద్రవాలలో బిలిరుబిన్ పెరుగుతుంది. కాబట్టి కామెర్ల వ్యాధి నయం అవ్వాలంటే తిప్పతీగ ఆకుల కషాయం తాగటం చాలా మంచిది. ఇక కామెర్లు తగ్గటానికి రెండవ పద్ధతి, కామెర్లు తగ్గటానికి అమృతవల్లిని మరొక విధంగా ఇలా ఉపయోగించవచ్చు. అమృతవల్లి తీగ మొక్క ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి మెత్తగా నూరి ఉసిరికాయంత పరిమాణంలో మజ్జిగతో రోజుకు 2 సార్లు సేవిస్తూ చప్పిడి పథ్యం చేస్తే కామెర్లు 6 రోజుల్లో తగ్గుతాయి. ఇదే మన భారతీయ ఆయుర్వేదం గొప్పతనం. కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం, కండరాల నొప్పులతో బాధపడేవారు తిప్పతీగ ఆకుల కషాయం తాగటం వల్ల తగ్గుతాయి. ఇక ఎంతో ముఖ్యమైన తిప్పతీగ సత్తు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. తిప్పతీగను సమూలంగా దంచి నీటిలో వేసి బాగా పిసికి ఆ నీరు కదలకుండా ఉంచితే పాత్ర అడుగు భాగానికి పిండిలాంటి పదార్థం చేరుతుంది. దీనినే తిప్పసత్తు అంటారు. జ్వరం, కీళ్ళవాపులు మొదలైన వ్యాధుల్లో తిప్పసత్తు ఎక్కువగా వాడతారు. రక్తవృద్ధికి తిప్పసత్తు ఎంతో ఔషధంగా పనిచేస్తుంది. తిప్పసత్తు, పటిక బెల్లం చూర్ణం, జీలకర్ర చూర్ణం సమభాగాలుగా కలుపుకొని పూటకు అర స్పూన్ మోతాదుగా ఉదయం సాయంత్రం మంచినీటితో సేవిస్తూ ఉంటే 40 రోజుల్లో రక్తవృద్ధి అవుతుంది. అంతేకాదు, రక్తం శుద్ధి అవుతుంది. ఇదే మన భారతీయ ఆయుర్వేదం గొప్పతనం. జలుబు, దగ్గు, జ్వరం తగ్గటానికి తెప్పతీగ ఆకుల కషాయం తాగటం వల్ల తగ్గుతాయి. ఇలా వైరస్ విజృంభిస్తున్న సమయంలో సాధారణ జలుబు, దగ్గు వచ్చినా భయపడకుండా ఇలా తెప్పతీగ ఆకుల కషాయం తాగితే 2 రోజుల్లో ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇక మలేరియా జ్వరాన్ని అమృతవల్లి తీగ మొక్క అద్భుతంగా తగ్గిస్తుంది. దీనికి అమృతవల్లి ఆకుల రసం 30 ml రోజుకు 2 సార్లు వారం రోజులు తీసుకుంటే దీర్ఘకాలంగా వచ్చే మలేరియా తగ్గిపోతుంది. మూత్రం చక్కగా జారీ అవ్వకుండా మూత్రదోషం ఉంటే తిప్పతీగ ఆకుల రసాన్ని తీసి అందులో తేనె కలిపి స్పూన్ తీసుకుంటే మూత్రదోషాలు పోతాయి. ఇక స్త్రీల ఎర్రబట్ట సమస్యకు తిప్పతీగ అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. ఎవరైతే ఎర్రబట్ట సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు తిప్పతీగ ఆకుల రసం 2 స్పూన్లు రోజుకు 2 సార్లు సేవిస్తే స్త్రీల ఎర్రబట్ట సమస్య పోతుంది. మన శరీరంలో వాతం వల్ల పాదాల నుండి పైకి గాని లేదా పైనుండి కిందకు గాని నొప్పులు, వాపులు, పోట్లు పుడుతుంటే ఇలా చేయండి చాలు. తిప్పతీగ ఆకులు కాండం ముక్కలుగా చేసి దంచి ఆ ముద్దకు 4 రెట్లు నీరు కలిపి 4వ వంతు కషాయం మిగిలే వరకు మరిగించి దాన్ని వడపోసుకొని ఉదయం సాయంత్రం 2 స్పూన్లు మోతాదుగా తీసుకుంటుంటే వాత రక్తవ్యాధి అంటే నొప్పులు, వాపులు, పోట్లు పోతాయి. ఇక మొలల సమస్యకు అద్భుతంగా అమృతవల్లి తీగ మొక్క పనిచేస్తుంది. దీనికి తిప్పతీగ మొత్తాన్ని ముద్దగా నూరి గుడ్డలో వేసి రసం పిండి ఆ రసాన్ని 2 స్పూన్లు మోతాదుగా ఒక గ్లాసు మజ్జిగలో కలిపి కొద్దిగా వేడి చేసి తాగుతూ ఉంటే క్రమంగా మొలల సమస్య పోతుందని సుశ్రుత సంహిత ఆయుర్వేద గ్రంథంలో వివరించటం జరిగింది. గాయాలు అయి రక్తం కారుతున్నా లేదా మొండి పుండ్లు ఇబ్బంది పెడుతుంటే తిప్పతీగ ఆకులు పసుపు సమభాగాలుగా కలిపి గాయాలకు పుండ్లకు పైన లేపనం చేస్తుంటే 3 రోజుల్లో మానిపోతాయి. కావున అమృతవల్లి ఆకుల కషాయానికి వైరస్తో పోరాడే శక్తి ఉంది కాబట్టి ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో తిప్పతీగ ఆకుల కషాయం తాగటం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ పెరిగి ఎటువంటి వ్యాధులు మనల్ని ఏమీ చేయలేవు. దీన్ని తాగుతూ బయటకు రాకుండా కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉండటం చాలా మంచిది. కాబట్టి అంతటి శక్తి అమృతవల్లి తీగ మొక్కకు ఉంది. ఇదే మన భారతీయ ఆయుర్వేదం గొప్పతనం.